ఒక ఊరిలో వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన నర్సమ్మ అనే ముసలి అమ్మ ఉండేది. ఆమె ఎవ్వరితోనూ ఎక్కువగా మాట్లాడదు. ఒక పాత ఇంట్లో ఒంటరిగా జీవించేది. ఆ ఇంట్లో ఎప్పుడూ ఏదో భయం. చీకటి పడగానే ఇంటి చుట్టూ ఏడుపులా వినిపించేది. గ్రామస్తులు ఆ ఇంటికి దూరంగా ఉండేవారు. ఈ ఇంట్లో పదిహేను సంవత్సరాల క్రితం ఒక దారుణ ఘటన జరిగింది. నర్సమ్మకి కుమార్తె శాంతి, మేనల్లుడు సత్యం పెళ్లైన కొత్తలో ఆ ఇంట్లోకి వచ్చారు. శాంతి గర్భవతిగా ఉన్న సమయాన ఆ ఇంట్లో ఆడబిడ్డ పుట్టింది. కాని పుట్టిన రెండవ రోజే ఆ బిడ్డ అనూహ్యంగా చనిపోయింది. అది సహజ మరణం కాదని ఊరిలో మాట్లాడుకోవడం మొదలైంది. కొందరు అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. బిడ్డ పుట్టగానే ఏడవడం మానేసింది, శరీరం చలిగా మారిపోయింది. వైద్యులు చెప్పిన దాని ప్రకారం అది శ్వాస ఆగిపోవడం వల్ల అని చెప్పారు. కాని గ్రామస్తులు మాత్రం అంటున్నారు, ఆ బిడ్డ అసాధారణ శక్తితో పుట్టిందని. అక్కడే ఉంది అసలు మర్మం. శాంతికి పుట్టిన ఆ పసికందు ఆధ్యాత్మికంగా శక్తివంతమైన జీవిగా పుట్టిందని కొందరు పెద్దలు చెప్పారు. దాన్ని చూసినంతసేపు అందరికీ భయం కలిగేదట. తల్లి శాంతి కూడా ఏదో తెలియని భయంతో ఆ బిడ్డను పడుకున్న సమయంలో ఒంటరిగా ఉంచేది. ఒక రాత్రి బిడ్డ ఒక్కసారిగా ఏడవడం ఆపేసింది. తల్లి చూసేసరికి బిడ్డ కదలడం లేదు. కాని అప్పటినుండి ఆ ఇంట్లో ఆ పసికందు ఏడుపు ప్రతిరోజూ రాత్రి వినిపించడం ప్రారంభమైంది. ప్రస్తుతం ఆ ఇంట్లో నర్సమ్మ ఒంటరిగా ఉంటోంది. కాని ప్రతిరాత్రి బిడ్డ ఏడుపు, చిన్న చేతుల చప్పట్లు, పాప బొమ్మల చలాకి వినిపిస్తాయి. చుట్టుపక్కల వాళ్లు ఇంటికి దగ్గరగా వెళ్లే ధైర్యం చేయలేరు. ఒకరోజు గ్రామానికి ఒక యువ జర్నలిస్ట్ రాహుల్ వచ్చాడు. అతను ఈ దెయ్యం గుట్టును విప్పాలని నిర్ణయించుకున్నాడు. అతడు కెమెరాతో ఆ ఇంట్లో రాత్రి తలుపులు వేసి ఉండిపోయాడు. రాత్రి పన్నెండు గంటల సమయంలో ఓ చిన్న పాప ఏడుపు వినిపించింది. అతడు ఆశ్చర్యపోయాడు, ఇక్కడ ఎక్కడి నుంచి పాప ఏడుపు వస్తుంది అని. అతను కెమెరా ఆన్ చేసి దాన్ని రికార్డ్ చేస్తున్నాడు. ఆ ఏడుపు నెమ్మదిగా అతని రూమ్ వైపు వచ్చింది. గడియారంలో అద్దంలో స్పష్టంగా కనిపించింది, ఓ చిన్న బిడ్డ అద్దంలో చూస్తూ నవ్వుతోంది. కాని మిగతా చోట ఎక్కడా ఆ బిడ్డ కనిపించలేదు. అతని శరీరం గడ్డకట్టిపోయింది. చల్లగా గాలి వీసింది. అప్పుడు పసికందు ఓ మాట అన్నట్టు వినిపించింది. నా తల్లి నన్ను ఒంటరిగా వదిలేసింది. ఆ అద్భుతం చూసిన రాహుల్ మర్నాడు గ్రామస్థులకు అన్నాడు, ఈ ఇంట్లో నిజంగా ఆత్మ ఉంది.
కాని అది హానికరంగా లేదు. అది తల్లి ప్రేమ కోసమే ఎదురుచూస్తోంది. ఆ తరువాత గ్రామ పెద్దలు కలిసి ఆ చిన్నారికి ఘనంగా పూజలు చేసి ఆత్మకు మోక్ష విమోచనం కలిగించేందుకు గోపురం దగ్గర పూజలు చేశారు. ఆ రాత్రి నుండి ఆ ఇంట్లో ఆ ఏడుపు వినిపించకుండా పోయింది. కాని కొన్ని రోజుల తరువాత మళ్లీ చీకట్లో చిన్న చేతుల చప్పట్లు వినిపించాయట అంటారు. పెద్దలు చేసిన పూజల తరువాత ఆ ఇంట్లో ఒక్కసారి కూడా ఏడుపు వినిపించలేదు. ఊర్లోని వాళ్లకు ఆత్మశాంతి పొందిందనే నమ్మకం కలిగింది. నర్సమ్మ కూడా ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండటం మొదలుపెట్టింది. కాని ఆ ప్రశాంతత ఎక్కువ రోజులు నిలిచలేదు. నర్సమ్మ మెలకువ తీరింది. ఎందుకో తెలిసి లేదు. కాని ఇంట్లో ఎక్కడికెక్కడా చలికి వణుకుతూ గాలి ప్రవహిస్తోంది. తలుపులు మూసి ఉన్న ఆ గాలి ఎలా వస్తుందో అర్థం కాలేదు. అప్పుడు ఓ చిరుపాటి శబ్దం వినిపించింది. అమ్మమ్మ, నన్ను మర్చిపోయావా? నర్సమ్మ గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. బంగారం బంగారం అనేలా చిన్న పాపగాత్రం వినిపించింది. నర్సమ్మ ఒక్కసారిగా ఆశ్చర్యంతో లేచి చూసేసరికి ఎదుట కుర్చీలో ఓ చిన్న పాప కూర్చొని ఉంది. చేతిలో పాత పాప బొమ్మ, బుగ్గలపై తడి కన్నీళ్లు, గుండెకు దాచుకున్న ఓ పాత తుడిపార. అది శాంతి కూతురు. ఈ ఆత్మ తిరిగి వచ్చిందన్న వార్త రాహుల్ వరకు చేరింది. అతను మళ్లీ ఊరికి వచ్చాడు. ఈసారి అతను నిర్ణయించుకున్నాడు, ఆ పసికందు శవాన్ని బయటకు తవ్వాలి. ఎందుకంటే చిన్నారికి క్రిమికీటకాలు తినేలా శ్మశానంలో చల్లారిపోవడం కాకుండా గౌరవంగా సమాధి కావాలి. తవ్వకాల్లో అతనికి ఓ ఆశ్చర్యం ఎదురైంది. పసికందు శవం అలాగే ఉంది. చెడిపోలేదు. ఏవైనా శక్తులు దాన్ని కాపాడుతున్నట్టు అనిపించింది. అక్కడ పక్కన ఓ చిన్న బొమ్మ కూడా ఉండింది. ఆ బొమ్మ పక్కనే ఓ నోటు. నా అమ్మ నన్ను భయంతో వదిలేసింది. కాని నాకు భయం లేదు. నాకు అమ్మ కావాలి. నా ఆత్మకు శాంతి కావాలి. నన్ను పక్కనుంచి తీసుకెళ్లే వాళ్లను నేను వదలను. అది చదివిన రాహుల్కి గుండె గుబురుగా అయింది. ఆ ఆత్మకు శాంతి కలిగించాలంటే తల్లి శాంతి వస్తే మాత్రమే. శాంతి అప్పటికే ఊరిని వదిలి సిటీకి వెళ్ళిపోయింది. కాని ఆమెకి ఆ శవాన్ని తాకే ధైర్యం లేదు. ఆమె భర్త సత్యం ఆమెను తిరిగి తీసుకువచ్చాడు.
మొదట భయపడిన శాంతి చివరికి బిడ్డకోసం తల్లి ధైర్యంతో బతికింది. ఆ బిడ్డ మూతదేహాన్ని పట్టుకుని ఏడ్చింది. అక్కడే ఓ మాయాజాలం జరిగిందన్నట్టు చిన్న పాప ఆత్మ మెరిసింది. ఆ ఇంటి గోడల నల్లదనం గాయబారినట్టయింది. చల్లగాలికి ఆత్మ నవ్వు వినిపించింది. తల్లి, నువ్వు నాకు తిరిగి వచ్చావు. ఆ ఇంటి చుట్టూ ఇప్పుడు వసంతం వాసన. ఇకపై ఏడుపు లేదు. బొమ్మలు ఎక్కడ పడిపోయినా వాటిపై ఓ పుష్పం ఉంటుంది. నర్సమ్మ కూడా ప్రశాంతంగా చనిపోయింది, బిడ్డను చూసిన ఆనందంలో. శాంతి, సత్యం ఊరిని వదిలి వెళ్ళిపోయినా వాళ్లు ప్రతి సంవత్సరం వచ్చి ఆ బిడ్డకు దీపాలు వెలిగించి మొక్కులు తీర్చేవారు. ఒక రాత్రి కొత్త కుటుంబం ఆ ఇంటిని అద్దెకు తీసుకుంది. వాళ్ల బిడ్డకు రాత్రి నిద్రలేక ఏడుస్తుండేది. ఓసారి వాళ్ళు ఓ వీడియో రికార్డ్ చేశారు. అందులో ఒక చిన్న పాప వచ్చి బిడ్డతో ఆడుతుంటే వెనకాల ఓ చిన్న చూపుగా కనిపించింది. ఆ పసికందు మళ్లీ వచ్చిందా? లేక మరో బిడ్డ దోహకం? అదే ఇంట్లోకి కొత్తగా మురళి అనే వ్యక్తి తన భార్య సుజాత మరియు ఆరేళ్ల బిడ్డ అన్వితతో కలిసి వారం క్రితం షిఫ్ట్ అయ్యారు. మొదటి రెండు రోజులు బాగానే గడిచాయి. కానీ మూడో రాత్రి నుండి అన్విత ప్రవర్తన మారిపోవడం మొదలైంది. ఆమె రాత్రి పడుకోవడానికే భయపడేది. నాకు నిద్ర రావడం లేదు అంటూ ఏడవడం మొదలైంది. ఒకరోజు తల్లి అడిగింది, ఎందుకు నిద్రపోవడం లేదమ్మా? అన్విత చెప్పింది, అక్క వచ్చి నా బొమ్మలతో ఆడుకుంటోంది. నాకు ఇవ్వకుండా తీసుకుపోతోంది. సుజాత అలక్ష్యం చేసింది. చిన్నపిల్లల ఊహ అనుకుని పట్టించుకోలేదు. కాని నాలుగో రోజు రాత్రి అన్విత రూంలో ఉన్న బొమ్మలన్నీ భూమిపై చెల్లాచెదురుగా పడి ఉండటంతో ఆమెకి సందేహం కలిగింది. తర్వాత రోజు అన్విత వేసిన ఒక బొమ్మ చిత్రంలో ఇద్దరు పాపలున్నట్టు చూపింది. ఒకరు అన్విత, మరొకరు ముఖం లేకుండా బొమ్మ పట్టుకుని నిలబడి ఉంది. తల్లి భయపడింది. ఇది ఎవమ్మా అంటే అన్విత నవ్వుతూ చెప్పింది, ఇది నా కొత్త అక్క, పేరు లేదు. బొమ్మలతో ఆడుతుంటుంది. డొట్ మురళీ ఆ రాత్రి సీసీటీవీ కెమెరా పెట్టించాడు. తెల్లవారినప్పుడు కెమెరా రికార్డింగ్స్ చూశాడు. అందులో అన్విత పడుకుంటుండగా రూంలో ఓ చిన్నాకారి నీడ కింద నుంచి వచ్చినట్టు స్పష్టంగా కనిపించింది. అది గోడమీద ఉన్న బొమ్మను తీసుకుని దాన్ని చేతిలో పట్టుకుని కూర్చుంది. ముఖం స్పష్టంగా కనిపించలేదు.
కాని కెమెరా బ్లర్ అయ్యేలోపే ఆ శబ్దం రికార్డ్ అయింది. ఇది నా బొమ్మ. నా బొమ్మ. రాహుల్ మళ్లీ ఊరిలోకి వచ్చాడు. అతడు అక్కడికెళ్లి ఇంట్లోని పాత హాలును పరిశీలించగా గోడలో ఓ చిన్న రహస్య గది కనిపించింది. అక్కడ వేలాడుతున్న బొమ్మలు పాతవి, తలలు ఊడిపోయినవి, కళ్ళు దెబ్బతిన్నవి. కాని అన్నింటిలోనూ ఒక బొమ్మలో చల్లగా మెరుస్తున్న చిన్న నీలం కళ్లజోడు. రాహుల్ ఒక్కసారిగా అర్థం చేసుకున్నాడు. పసికందు ఆత్మను ఇంటి నుంచి వెళ్లగొట్టలేదు. అది బొమ్మలతో కలిసి ఇంకొక లోకాన్ని ఏర్పరచింది. అతను చెప్పాడు, ఈ ఆత్మ ఇక గోడల మధ్య కాదు, బొమ్మల్లో ఉంది. ఇవి తీసేకుండా శాంతించదు. ఊరి పూజారి కొన్ని తాంత్రిక పద్ధతులు ఉపయోగించి ఆ బొమ్మలను దహనం చేయాలని నిర్ణయించారు. ఒక చిన్న యజ్ఞాన్ని ప్రారంభించారు. కాని యజ్ఞం జరుగుతున్న సమయంలో బొమ్మల నుండి రక్తపు చుక్కలు పడ్డాయట. ఓ బొమ్మ నిదానంగా ముల్లుతాడు లా తల ఊపింది. అప్పుడే శక్తివంతమైన శబ్దం. నన్ను ఎందుకు తీసేస్తున్నారు? అన్విత నా స్నేహితురాలు. నాకు ఆమెతో ఉండాలి. బహుశా ఆ పసికందు తన ఒంటరితనాన్ని అన్వితతో తీర్చుకుంటోందేమో. దానికి ప్రేమ కావాలి, కాని అది ప్రేమను స్వేచ్ఛగా ఇవ్వలేకపోతుంది. దెయ్యం ప్రేమిస్తే అది బలవంతం అవుతుంది. శుద్ధి కార్యక్రమం తర్వాత అన్వితకు నిద్ర వచ్చిందట. కాని ఆమె గదిలో ఓ కొత్త బొమ్మ కనిపించింది. ఎవరూ తేనిపెట్టని బొమ్మ. చీరకట్టు వేసి చేతిలో పూలదండ. అన్విత చెబుతుంది, ఇది నా అక్క, ఇప్పుడు హాయిగా ఉంది. నాకు నిద్రలేకపోతే నన్ను పాటలు పాడుతూ నిద్రపెట్టుతుంది. మురళి ఆ బొమ్మను ఏ రూపంలోనూ ఎత్తలేడు. ఎందుకంటే అప్పుడు గదిలో మరోసారి చిన్న శబ్దం వినిపించింది. ఇప్పుడు నేను హాయిగా ఉన్నా, కాని మళ్లీ ఒంటరిగా అయితే. ఒక రాత్రి అన్విత నిద్రలో మాట్లాడుతోంది. నాన్నా, అక్కమ్మ తింటోంది. సుజాత ఆశ్చర్యంగా అడిగింది, ఏం తింటోంది అక్కమ్మ? అన్విత నవ్వుతూ అంది, నేను వేసిన బొమ్మ తల. అక్కకి ఆకలిగా ఉందంట. మురళి, సుజాత షాక్ అయ్యారు. వాళ్లు నెమ్మదిగా అన్విత గదిలోకి వెళ్లారు. తలుపు మెల్లగా తెరిచేసరికి అన్విత మంచంపై కూర్చొని ఉంది. ఆమె ముందుగా ఒక బొమ్మ ఉంది, తల విరిగిపోయి ఉంది. వాళ్ల కళ్లకు నమ్మకం రాలేదు. అప్పుడే ఓ చీకటి నీడ గోడమీద మెరిసింది. చిన్నపాప ఆకృతిలో, చేతిలో బొమ్మ తల.
రాహుల్ తిరిగి ఊరికి వచ్చాడు. అతను అన్వితను చూసి మాట్లాడాడు. అన్విత చెప్పింది, నాకు నువ్వు నచ్చవు. అక్కమ్మ నన్నే ప్రేమిస్తుంది. ఆమె ఒక్క ఒట్టు తీసుకుంది. రాహుల్ ఆశ్చర్యపోయాడు. ఏ ఒట్టు? అన్విత గట్టిగా చెప్పింది. ఏ పిల్ల అడిగినా నా అక్కయ్య ఎవరన్నా చీటింగ్ చేస్తే వాళ్ల బొమ్మ తల తీయడానికి ఒట్టు చేసింది. రాహుల్ వెంటనే ఓ విషయాన్ని గుర్తుపెట్టుకున్నాడు. గతంలో ఆ ఇంట్లో మరొక పాప కూడా మరణించింది. ఎవ్వరికీ తెలియని విషయం. ఆమె పేరు సితార. సితార ఓ పసికందు మృతదేహంతో ఆడుతూ కనిపించిన రాత్రి తర్వాతనే మాయమైంది. ఎవరికీ తెలియదు ఆమె ఏమైంది, ఎక్కడికి పోయింది. రాత్రి రాహుల్ పాత గదిలో కెమెరా పెట్టాడు. మధ్యరాత్రి సమయంలో గోడలపై చిన్న చిన్న రాతలు కనిపించసాగాయి. అవి ఎర్రగరగా ఉండేవి. వాటిని జాగ్రత్తగా పరిశీలించగానే ఇలా వచనపించింది. బ్రతికి ఉన్నవాళ్లకు అర్థం కాదు. నాకు బతుకే లేదు. ఒంటరితనం నాకు శాపం. ఎవరు తప్పు చేస్తే వాళ్ల బొమ్మనే కాదు, వాళ్ల ఆత్మ కూడా తీసుకుంటా. రాహుల్ బయటకు వచ్చేసరికి కెమెరా పనిచేయడం మానేసింది. గోడ మీద చివరి వాక్యం మెరుస్తోంది. అక్కమ్మ చేసింది ఒట్టు చివరి బంధం వరకు నిలబడుతుంది. ఊరికి పాత తంత్రమాంత్రికుడు బ్రహ్మయ్యని పిలిచారు. అతను ఆ ఇంట్లో అడుగుపెట్టగానే ఒక్కసారిగా గాలి ఆగిపోయింది. చిన్న శబ్దం, చప్పట్లు, పాపల నవ్వులు. బ్రహ్మయ్య గట్టిగా పలికాడు. నీవు ఈ లోకానికి చెందావు కాదు. నీ బంధాలను విడిచిపెట్టు. ఇది పిల్లల క్రీడ కాదు. కాని వెంటనే ఇంట్లో చీకటి తడుముకుని వచ్చింది. గోడల మధ్య నుంచి కమ్ముకునేలా ఓ చిన్న పాప దెయ్యం రూపంలో ప్రత్యక్షమైంది. కన్నీళ్లు కారుతున్నాయి. కాని నవ్వుతోంది. నన్ను ఎవ్వరు తీసిపోతారు? నేను ఒట్టు చేశా. నా స్నేహితురాలు ఎవరైనా వదిలిపెడితే వాళ్ల బొమ్మలు నా శాపం అవుతాయి. రేపు స్కూల్ టూర్ ఉండటంతో అన్విత, సుజాత బయటకు వెళ్లారు. కాని అదే రాత్రి ఇంట్లో బొమ్మలన్నీ నేలపై పడిపోయాయి. ఒక్క బొమ్మ, అన్విత పేరు వేసిన బొమ్మ అడ్డంగా నలిగిపోయి ఉంది. రాహుల్ వెంటనే ఫోన్ చేశాడు. కాని ఫోన్ ఎత్తలేదు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. కాని అంతలోనే బ్రహ్మయ్య తంత్రము చేసి చెప్పాడు. ఆ ఆత్మ అక్కగా ఉండాలన్నదే కాదు, తల్లిగా మారుతోంది. ఇంకెవరైనా చిన్నారి స్నేహితిని పోగొట్టినా ఆమె ఊరుకోదు. ఆ రాత్రి అన్విత ఇంటికి తిరిగొచ్చింది. కాని ఆమె ముఖం సద్దెగా లేదు. ఆడుతూ పాడుతూ ఉండాల్సిన పాప ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
రాత్రి నిద్రలో ఆమె నిద్రలో ముక్కలు ముక్కలుగా మాట్లాడుతోంది. బొమ్మలతో ఆడలేనప్పుడు బంగారం బొమ్మల్ని తినేస్తారు. అక్క చెప్పింది. రాత్రిపూట అన్విత ఒక్కసారిగా అరుస్తూ లేచింది. తల్లి సుజాత పరుగెత్తుకుంటూ వచ్చి తలపై చెయ్యేసినప్పుడు అన్విత ఏం చెప్పిందో తెలుసా? నన్ను మళ్లీ తన్నద్దమ్మా. నేను అన్నాను కదా, అక్కయ్య నా దగ్గరే ఉండాలి. అమ్మ గుండె ఒక్కసారిగా గుబురుగా అయిపోయింది. ఏమైంది చిట్టి? నువ్వు ఎవర్ని చూశావు? అన్విత నవ్వుతూ చెప్పింది. నిన్న రాత్రి అక్కయ్య నన్ను తీసుకుని బొమ్మల లోకానికి తీసుకెళ్ళింది. అక్కయ్యకి మిగిలిన పిల్లల బొమ్మ తలలు చూపించాను. ఆ రాహుల్, బ్రహ్మయ్య కలిసి ఆ ఇంట్లో ప్రతి గదిలో శోధన ప్రారంభించారు. పాత అలమారిని పక్కకు తిప్పేసరికి గోడల వెనుక ఓ గుప్తద్వారం. దానిలోనికి దిగగానే ఓ చిన్న గుహలా ఉంది. అక్కడ రేడియో మ్యూజిక్ ప్లేయర్లో ఒక చిన్న పాప పాట మెల్లగా ప్లే అవుతోంది. అమ్మ చెప్పిన పాట వినిపించదే. బొమ్మల మడిలో నిద్ర వస్తుందే. అక్కడ ఒక కోణంలో పెద్ద పంజరం. అందులో పాత బొమ్మలు, కొన్ని తలలు లేని బొమ్మలు, కొన్ని పాపలా తయారైన మట్టి విగ్రహాలు. అవి చూసిన బ్రహ్మయ్య గట్టిగా అన్నాడు, ఇవి బొమ్మలు కావు. ఇవి ఆత్మగా మారిన పిల్లల ఆనవాలు. ఒక్కసారిగా చల్లగాలి వీచింది. లైట్లు ఆఫ్ అయ్యాయి. మూడు చేతులు కలిపినట్టుగా నెమ్మదిగా ఓ చిన్న పాప చీకటి మధ్య నుంచి బయటికి వచ్చింది. ఊపిరి లేనట్టుగా మాట్లాడింది. నన్ను ఎవరు మర్చిపోవాలనుకుంటున్నారు? నేను ఎవరి తప్పు చేయలేదు. నాకు నాకే స్నేహితురాలు కావాలి. అప్పుడే బ్రహ్మయ్య గట్టిగా తంత్ర శ్లోకాలు చదవడం మొదలెట్టాడు. ఆ శబ్దం దెయ్యాన్ని ఆగ్రహానికి గురిచేసింది. దెయ్యం ఏడుస్తూ చెప్పింది. అన్విత ఒట్టు ఇచ్చింది, నాకు అక్కయ్యగా ఉండాలని. కాని మీరు నాకు ఊరు చూపిస్తారా? గర్భితంగా ఉన్న గళంతో బీభత్సంగా చెప్పింది. ఇక మీ అందరికీ బొమ్మల గదిలో చోటుంది. ఇంట్లోకి వచ్చిన రాహుల్ అన్విత గదిలోకి వెళ్ళాడు. ఆమె తలవంచి కూర్చొని ఉంది. అతడు ఆమెతో మాట్లాడగానే ఆమె ఒక్కసారిగా తలెత్తింది. కాని ఆమె కన్నుల్లో తెల్లని తెరలాంటిది. ఆమె నెమ్మదిగా అన్నది, అక్కయ్య ఇప్పుడు నాలో ఉంది. నన్ను వదిలి వెళ్ళదు. నేను కూడా వెళ్ళను. మాకు మీరెవరు కావరు. రాహుల్ షాక్ అయ్యాడు. ఈ పిల్ల డిపోజిషన్లోకి వెళ్ళిపోయిందే అన్నాడు బ్రహ్మయ్య.
బ్రహ్మయ్య తంత్రమంత్రములతో తయారుచేసిన మంత్రదీపాన్ని అన్విత పడుకునే గదిలో పెట్టాడు. దీపం వెలుగుతున్నంతవరకు ఆత్మ ప్రభావం పడదు. కాని ఆత్మ ఒక్కచోట ఆగదు. బొమ్మలు ఒక్కొక్కటిగా నెమ్మదిగా గదిలోకి వచ్చాయి. అక్కడున్న బొమ్మలన్నీ ఒక్కటే మాట చెబుతున్నట్టు వినిపించాయి. అక్కయ్యా, అక్కయ్యా, మమ్మల్ని మర్చిపోయారా? మేమే నీ బంధువులం. అన్వితను కాపాడడానికి బ్రహ్మయ్య తన శక్తివంతమైన చివరి మంత్రాన్ని వాడాడు. అంతే, ఆ గదిలో మంటలు వ్యాపించాయి. కాని మంటలు సహజ మంటలు కాదు. ఆత్మల్ని స్వరూపంలోకి లాగే అగ్ని. దీంతో చివరికి ఆ పసికందు ఆత్మార్చింది. నేను అక్కగా ఉండాలన్నది తప్పు కాదు కదా. నాకు ఒక్కరిదైన స్నేహితురాలు కావాలి. అంతే, ఓ కన్నీటి చుక్క గాలిలో కరిగిపోయినట్టు ఆ ఆత్మ మాయమైంది. బొమ్మలన్నీ ఆగిపోయాయి. మంటలు చల్లబడ్డాయి. అన్విత మెలకువతో లేచింది. ఆమె మళ్లీ సాధారణంగా మారిపోయింది. ఊరిలో నిదానంగా జనాలు మళ్లీ ఆ ఇంటి పక్కనుంచి వెళ్లడం మొదలెట్టారు. మురళి కుటుంబం ఊరు వదిలి వెళ్లిపోయిన కొన్ని నెలల తర్వాత కొత్తగా వలస వచ్చి స్థిరపడిన ఓ కుటుంబం ఆ ఇంటి గోడ పక్కన చిన్న టీ స్టాల్ పెట్టారు. ఆ కుటుంబంలో ఓ చిన్నారి పిల్లవాడు ఉన్నాడు. పేరు వాసు. అతనికి బొమ్మలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా చెక్క బొమ్మలు, పాత రబ్బరు బొమ్మలు అంటే మోజు. ఒకరోజు వాసు ఆ పక్కనుండి నడుస్తూ వెళ్లుతుండగా మూసివేసిన గోడ పక్కన ఓ చిన్న పాప బొమ్మ కనిపించింది. వాసు నవ్వుతూ బొమ్మ తీసుకున్నాడు. ఆ రాత్రి వాసు పడుకున్నాక రాత్రి రెండు గంటల సమయంలో బిగ్గరగా నవ్వుతూ లేచాడు. తల్లిదండ్రులు దిగ్భ్రాంతితో లేచారు. వాసు చేతిలో అదే బొమ్మ ఉంది. అతడు గట్టిగా అరిచాడు. ఇది నా అక్క, ఎవ్వరు నన్ను మూడుసార్లు ముంచినా నా బొమ్మ అమ్మడం మంచిది కాదు. అతని తల్లికి షాక్ తగిలింది. ఆమె తన భర్తతో బిగ్గరగా అంది. ఇది మురళి వాళ్ల ఇంటి పక్కన దొరికిన బొమ్మ కదా. ఆ ఇంటి గోడల వెనుక మళ్లీ మారణచక్రం తిరుగుతోంది. పసికందు ఆత్మ మళ్లీ తీర్పరి అయింది. ఈసారి ఏ ఒక్కరికీ మినహాయింపు లేదు. ఊరిలోని పిల్లలు ఒక్కొక్కరుగా వింతగా ప్రవర్తించసాగారు. ఎవరి ఇంట్లోనైనా పాత బొమ్మలు ఉంటే అవి జాలిగా నవ్వడం, రాత్రివేళల్లో పడకదగ్గని శబ్దాలు చేయడం, చిన్నారులు గోడలమీద ఏదో రాయడం. వీటితో ఊరు మళ్లీ భయభ్రాంతులకు గురైంది.
ఒకరోజు అఖిల్ అనే ఆరేళ్ల పాపాయికి భయంకరంగా జ్వరం వచ్చింది. అతడు నిద్రలో చెబుతున్న మాటలు, నన్ను అక్క చెప్పినట్టు చేయలేదు, అందుకే నాకు శిక్ష వచ్చేసింది. నా బొమ్మ తల తిరిగి నన్ను చూస్తోంది. వెంటనే అతని తల్లిదండ్రులు ఆ బొమ్మను తీసేశారు. కాని ఆ రాత్రే ఇంటి గోడమీద రక్తంతో రాసినట్టు ఓ పద్యం కనిపించింది. బొమ్మను వదిలిన వారిపై తీర్పు వెలువడుతుంది. ప్రేమను మర్చిపోయినదే శాపంగా మారుతుంది. ఊరిలో జరిగే ఈ ఆత్మ సంచారాల విషయం మళ్లీ రాహుల్ వరకు చేరింది. అతడు బ్రహ్మయ్య వద్దకు వెళ్ళాడు. బ్రహ్మయ్య కూర్చొని తల వంచి అన్నాడు, ఆత్మను ఒకసారి ఓడించవచ్చు, కాని తల్లి ప్రేమ కోల్పోయిన ఆత్మను శాశ్వతంగా వెళ్ళగొట్టలేరు. ఇప్పుడు పసికందు కేవలం పాప కాదు, బొమ్మల తీర్పరి అయింది. బ్రహ్మయ్య చెప్పాడు, ఒక పిల్లవాడు లేదా అమ్మాయి తన ప్రేమను నిజంగా పసికందు ఆత్మతో పంచుకుంటే ఆత్మకు మరోసారి మోక్షం కలిగించవచ్చు. కాని అది త్యాగంతో కూడిన ప్రేమ కావాలి, భయంతో కాదు. వెంటనే రాహుల్ వాసు తల్లిదండ్రులను కలిశాడు. వాసును కలిశాడు. వాసుతో మాట్లాడుతూ బాగా బంధం పెంచుకున్నాడు. ఒకరోజు రాహుల్ అడిగాడు, నీకీ బొమ్మ అక్కంటే నిజంగా ఇష్టమా లేక భయమా? వాసు చిన్నగా నవ్వుతూ అన్నాడు, నాకు ఆమె నన్ను ప్రేమించినట్టు అనిపించింది. ఆమె కేవలం ఆడుకోవడం మాత్రమే కాదు, ఒంటరితనాన్ని పంచుకుంటోంది. రాత్రి సమయంలో రాహుల్, బ్రహ్మయ్య కలిసి వాసును ఆ ఇంటి పక్కన ఉన్న ప్రదేశానికి తీసుకెళ్లారు. వాసు తన బొమ్మను గట్టిగా పట్టుకుని గడ్డి మైదానంలో కూర్చున్నాడు. చుట్టూ గాలిలో ముచ్చట్లు, బొమ్మల నడక శబ్దాలు. ఆ తర్వాత ఒక చిన్న ఆకృతి, పసికందు ఆత్మ కనిపించింది. ముఖం మసకబారినట్టుగా ఉంది. కళ్ళు కన్నీటి పొంగులతో కనిపిస్తున్నాయి. వాసు మెల్లగా ఆమె దగ్గరకు వెళ్లి బొమ్మను ఇచ్చి అన్నాడు, నువ్వు నా అక్క, కాని ప్రతి పిల్లకు ఒక అక్క కావాలి. వాళ్ల బొమ్మలు వదిలేయకూడదు. నువ్వు బొమ్మల తీర్పు ఇవ్వకూడదు. అంతే. ఒక్కసారిగా ఆత్మ చిన్నగా నవ్వింది. చేతిలో బొమ్మ పట్టుకుని మాయమైంది. ఆ ఇంటి గోడల మధ్య ఉన్న బొమ్మలు అన్నీ ఒక్కసారిగా ధ్వంసమయ్యాయి. శాంతి వలయం ఏర్పడింది. ఆ రాత్రి అన్విత మంచంపై నిద్రలో ఉన్నట్టు కనిపించింది. కాని ఆమె శరీరం ఉన్నా ప్రాణం లేదు. బ్రహ్మయ్య అన్నాడు, ఆమె ఆత్మ ఆత్మల ఊరికి వెళ్ళింది. అక్కడ చెలిమిల ఆటలు, కాని శాంతి లేదు.
అన్వితను తీసుకురావాలంటే అక్కడి రీతులు పాటించాలి. రాహుల్ బ్రహ్మయ్య తంత్రముతో ధ్యానంలోకి వెళ్లారు. ఆత్మల ఊరు చీకటి మడుగు లోకి మానసిక ప్రయాణం మొదలైంది. అన్విత చుట్టూ చిన్నపిల్లల ఆత్మలు ఉన్నాయి. వాళ్లు బొమ్మలుగా ఉన్నారు. కొందరికి కాళ్లు లేవు, మరికొందరికి తలలు లేవు. కాని అన్నీ నవ్వుతున్నాయి. తదితరంగా పెద్ద బొమ్మల బల్ల ముందు ఓ సింహాసనం. అందులో అక్క కూర్చుంది. ఇప్పుడు ఆమె చిన్న పాపలా కాదు. కంట్లలో చీకటి, ముఖంలో ఒక రక్తపు మచ్చలున్న చిరునవ్వు. అక్క, ఇక్కడ నువ్వు నా చెల్లెలు కాదు, నువ్వే నా బిడ్డ. అన్విత, నాకమ్మ అన్న వాళ్ళు నన్ను వెతుకుతున్నారు. అక్క, వాళ్లకు నీవు లేవు. వాళ్ల ప్రేమ తాత్కాలికం. కాని నేనెప్పటికీ నీతో ఉంటా. డోట్. ఆ సమయంలో వెనుక నుంచి ఒక బొమ్మ నెమ్మదిగా భయంగా అన్విత చెవిలో చెప్పింది. ఇక్కడి నుండి బయటపడాలంటే నా తల నువ్వే తెచ్చిపెట్టు. బ్రహ్మయ్య నెమ్మదిగా తంత్రము చేస్తూ రాహుల్ను ఆత్మల లోకానికి తీసుకెళ్తున్నాడు. కాని వారిద్దరినీ ఆలోచనల గుండా, జ్ఞాపకాల బంధాల ద్వారా వెళ్లాల్సి ఉంది. ప్రతి దశలో ఒక పసికందు చావు, ఒక తల్లి కన్నీటి జ్ఞాపకం. ఒకచోట రాహుల్ తన తల్లి చిన్ననాటి బొమ్మను చూస్తాడు. అది తలలేని బొమ్మ, అదే అక్క పుట్టిన బొమ్మ. బ్రహ్మయ్య చెప్పాడు, ఈ బొమ్మే మొదటి శాపం. ఇది నాశనం చేయకపోతే శాశ్వతంగా ఆత్మల రాజ్యం స్థాపిస్తుంది. అన్విత వెనక్కి తిరగగా అక్క ఆమె చెవిలో చెప్పింది, వాళ్ళు నిన్ను ప్రేమించినట్టే నన్ను ప్రేమించారు. కాని వదిలేశారు. నాకు తల్లితనమంటే తెలియదు. అందుకే తల్లిగా మారాలని నిర్ణయం చేసుకున్నా. అన్విత గట్టిగా చెప్పింది, నీ ప్రేమ అసలు ప్రేమ కాదు. బంగారం బొమ్మల్ని తినడం ప్రేమ కాదు. అక్క ఒక్కసారిగా భయంకరమైన రూపం ధరించింది. చీకటి పొగలా మారి పిల్లల ఆత్మల చుట్టూ చుట్టుముట్టింది. పిల్లలందరూ ఏడవడం మొదలుపెట్టారు. అన్విత చేతిలో ఉన్న చిన్న బొమ్మ, అందులో అన్న ఆత్మ ఉంది అన్నది ఇప్పుడు తల తెచ్చే సమయం. ఆత్మల వేదన ముగించే సమయం. బ్రహ్మయ్య, రాహుల్ అక్కడకు చేరుకుంటారు. బ్రహ్మయ్య గట్టిగా మంత్రం పలికాడు. చెల్లెల్ని కన్నదే దాచుకున్న ఆత్మ, నీ శాపం నీవు మోసుకోవాలి. ఈ బొమ్మ నీ బంధం కాదు, నీ బలి. అక్క ఒక్కసారిగా నిండిన భయానక అరుపుతో ఆకాశాన్ని కంపింపజేసింది. చిన్నపిల్లల ఆత్మలు ఒక్కొక్కటి ఆమె నుంచి బయటకు వచ్చాయి. ఆమె రూపం కరిగిపోతోంది.
నాకు ప్రేమ కావాలి. కాని నన్ను ఎవ్వరూ ప్రేమించలేదు. అన్విత దగ్గరికి వచ్చి అంటుంది. నీ బంధం తప్పు కాదు. కాని బలవంతం తప్పు. ఆ అక్షరాలతో అక్క రూపం చీకటిలో విలీనం అవుతుంది. అన్విత తల్లి చేతిలోకి వస్తుంది. ఆమెకి మళ్లీ శ్వాస వస్తుంది. రాహుల్ కన్నీళ్లు పట్టలేకపోతాడు. బ్రహ్మయ్య చెప్పాడు. ఆత్మ శాంతి పొందింది. ఇంతటితో కథ ముగుస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.